హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే గోరుచిక్కుడుతో ఒక కొత్త రకమైనటువంటి రెసిపీని అయితే చేసుకుందామండి. నార్మల్గా ఎప్పుడు చేసుకున్నా కూడా గోరుచిక్కుడు ఆరోగ్యానికి అయితే ఎంతో మేలండి. దీంట్లో పీచు పదార్థాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి చాలా హెల్త్కి అయితే చాలా మంచిదండి. అలానే గోరుచిక్కుల్లో వేరుశనగకాయలు వేసి అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక నేను ఒక ఆనియన్, చిన్న సైజు ఆనియన్, ఒక టమాటో, అలానే అల్లం వెల్లుల్లిపాయలు తీసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక కప్పు పల్లీలను అయితే మంట సిమ్లో ఉంచి అయితే చక్కగా వేయించుకున్నాను. కొన్ని ఒట్టి కొబ్బరి ముక్కలు, అలానే 2 ఏలక్కాయలు, 4 లవంగాలు, 4 మిరియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలానే కరివేపాకు అన్నీ రెడీ చేసి పక్కన ఉంచుకున్నాను. ముందుగా అయితే ఈ గోరుచిక్కులను అయితే నీట్గా అయితే వాష్ చేయాలండి. ఒక 2 సార్లు వాష్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఫ్రెష్ గోరుచిక్కుడుకాయలండి, పొలంలో అయితే తెంపుకొచ్చారు, మాకైతే ఇచ్చారండి ఇంటి పక్కన వాళ్ళైతే. ఇప్పుడు ఇలా గోరుచిక్కుడుకాయలను అయితే ఐరన్ ప్యాన్ మీద అయితే ఒక్క 2-3 నిమిషాలు అయితే వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్ల దీంట్లో ఏమైనా పచ్చివాసన అయితే పోతుందండి. ఇలా వేయించుకోవడం వల్ల చూడండి, జస్ట్ ఇలా లైట్గా వేగిపోయినట్లయితే మనకు చక్కగా రెడీ అయిపోయినట్లండి. ఇలా వేయించుకున్న వాటిని అయితే తీసి ఒక ప్లేట్లో అయితే వేసేసుకుందామండి. ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లో వేసుకున్న తర్వాత ప్లేట్ని పక్క నుంచి మళ్ళీ ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక్క 4 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఇలా ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఇలా పోపు దినుసులు వేసుకున్న తర్వాత ఒక చిన్న ఆనియన్ అయితే కట్ చేసి ముందుగానే ఉంచుకున్నా కదండి. అలానే ఒక పచ్చిమిర్చిని అయితే చిన్నగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. పచ్చిమిర్చి ఇష్టం లేని వాళ్ళు ఎండు కారంనే అయితే వేసుకోవచ్చండి. అలానే ఒక 4-5 రెమ్మల కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అండి, మా చెట్టుదే అండి ఇది. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత చక్కగా ఒకసారి అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ పోపు అయితే వేగిపోతుందండి. ఇలా ఈ పోపు ఒక్క నిమిషం పాటు అలా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు అయితే వేయించుకోవాలండి. జస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒక 10 సెకండ్స్ అయితే పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలను అయితే వేసుకోవాలండి. ఇలా గోరుచిక్కుళ్ళను అయితే వేసుకొని చక్కగా అంతా ఒకసారి కలిసేటట్లుగా పైకి కిందికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ గోరుచిక్కుడుకాయలకి పట్టేటట్లుగా అయితే పైకి కిందికి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలానే కల్లుప్పు అండి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడే మీ రుచికి సరిపడా ఉప్పు అయితే యాడ్ చేసుకోండి. ఉప్పు పర్ఫెక్ట్గా వేసినట్లయితే కర్రీ రుచి వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇలా ఉప్పు పసుపు చక్కగా గోరుచిక్కుడుకాయలకు పట్టేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు అయితే మీడియం టు సిమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. చూడండి, మనం మూత పెట్టి ఉడికించుకోవడం వల్ల ఇవి గోరుచిక్కుడుకాయలు వచ్చేసి కొద్దిగా సాఫ్ట్గా అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనం ఒక కప్పు దాకా ఒక టమాటోని అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. టమాటో ముక్కలు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి టమాటో ముక్కలు వేసిన తర్వాత ఒకసారి చక్కగా అంతా కలిసేటట్లా టమాటో ముక్కలు అలానే గోరుచిక్కుడుకాయలు కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడైతే మనం కొద్దిగా సాఫ్ట్గా అయిపోయింది కదండి, అందుకే టమాటోలు కూడా వేసుకున్నాం. ఇలా టమాటోలు వేసినప్పుడు అయితే మనం ఇప్పుడు రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోవాలండి. మీరు కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా కారం అయితే ఎక్కువ వేసుకోండి. మా సైడ్ అయితే మేము కారం ఎక్కువగా తింటామండి. మా రాయలసీమ వాళ్ళు అయితే కారాన్ని అయితే ఎక్కువగా తింటారండి. మీరు ఎలా తింటారో కూడా కామెంట్ చేయండి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకుని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి మంట సిమ్లో ఉంచుకుని అయితే ఒక్క 2 నిమిషాలు అయితే ఉడికించుకుంటున్నానండి. ఇక్కడ ముందుగా నేనైతే వేయించి పెట్టుకున్నాను కదండి పల్లీలు మసాలా మిశ్రమాన్ని అయితే మిక్సీ వేసి బరకగా మిక్సీ వేసి అయితే పక్కన ఉంచుకున్నాను. ఈలోగా మనకి 2 నిమిషాలు అయితే అయిపోయిందండి. చూడండి, అంత దగ్గరగా అయితే అయిపోయింది కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఒక గ్లాస్ దాకా నీళ్ళనైతే వేసుకోండి. ఎన్ని కావాలంటే అన్ని నీళ్ళని ఇప్పుడే, నీళ్ళు ఇష్టం లేని వాళ్ళు ఇంకా డైరెక్ట్గా పౌడర్ వేసుకొని కలుపుకొని ఒక్క నిమిషం పాటు ఉంచేసి దించేసుకోవడమేనండి. మా ఇంట్లో వాళ్ళు ఇలా లూజ్గా ఇష్టపడతారండి కర్రీ వచ్చేసి, అందుకని చెప్పేసి నేనైతే ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. నాకు కావాల్సినన్ని నీళ్లు పోసి ఒక్క 2 నిమిషాలైతే మళ్ళీ 2 నిమిషాలైతే మగ్గ పెట్టుకున్నానండి. ఇలా చక్కగా 2 నిమిషాల కల్లా మంచిగా అయితే కుక్ అయిపోయిందండి కర్రీ వచ్చేసి. ఇప్పుడు ఫైనల్గా అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, పౌడర్ చేసి పెట్టుకున్నాం పల్లీలు అలానే ధనియా పౌడర్ ఉంది కదండి. ఇంకా మొత్తం అంతా పౌడర్ని కూడా వేసేసి ఇంకా అంతా చక్కగా కలిసేటట్లుగా అయితే కలుపుకొని ఈ పౌడర్ని కూడా ఒక్క 2 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. ఎందుకంటే మసాలాలు ఈ గోరుచిక్కుడుకాయలకు పట్టుకోవాలి కదండి. 2 నిమిషాలు ఉడికించినట్లయితే మనకు చక్కగా అంతా కూడా గోరుచిక్కుడుకాయలు ఈ వాటర్ కూడా కొద్దిగా ఇంకిపోతుందండి పప్పులో, అదే మామూలుగా పల్లీల పౌడర్ వేయడం వల్ల. ఆలోగా నేనైతే ఇక్కడ రోటీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నేను చేసే రోటీ వచ్చేసి సద్ద రోటీ అండి. చాలా బాగుంటుందండి. ఈ గోరుచిక్కుడుకాయల్లోకి రోటీ తినడం వల్ల హెల్త్ కూడా చాలా మంచిదండి. గోరుచిక్కుడుకాయ చేసుకున్నప్పుడు చపాతీ లేదా రోటీ చేసుకున్నట్లయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ఒకసారి ఈ కాంబినేషన్లో అయితే ట్రై చేయండి. ఇక్కడ నేనైతే రోటీ చేస్తున్నానండి గోరుచిక్కుడు కర్రీలోకి వచ్చేసి. రోటీలు చేయడం అయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే పెనం ఎంత పెద్దగా ఉంటే అంత పెద్ద రోటీని అయితే చేసుకుంటానండి. నాకు అలవాటండి ఇలా చేసుకోవడం అయితే. మీరు చిన్నగా చేస్తారా పెద్దగా చేస్తారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, ఇలా పెద్ద పెద్ద రోటీలు చేస్తే మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుందండి. స్టవ్ వచ్చేసి మంట పెద్ద బర్నర్ వచ్చేసి స్టవ్ బర్నర్ వచ్చేసి పెద్దదైనట్లయితే పెద్ద రోటీ అయితే చక్కగా కాలుతుందండి.
స్టవ్ బర్నర్ చిన్నదైనట్లయితే, మంట చిన్నగా ఉన్నట్లయితే సైడ్లకైతే రోటీ కాలదండి. అందుకని చెప్పేసి స్టవ్ మంటను చూసుకొని పెద్ద రోటీ లేదా చిన్న రోటీని అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మనం రోటీ చేసుకోవచ్చు. పెద్ద రోటీ అయితే చేశానండి నేనైతే. ఇక్కడ ఒక 4 రోటీలు అయితే చేశానండి. ఈ కర్రీ లేకొచ్చేసి మా ఇంట్లో వాళ్ళకు కూడా అందరికీ సరిపోతాయండి 4 రోటీలు అయితే. ఇంకా ఇలా రోటీ చేసేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇక్కడ రెండు వైపులాగా చక్కగా మంట హైలో ఉంచుకుని అయితే కాల్చుకోవాలండి. ఇంకా మనకైతే 2 నిమిషాలు అయితే అయిపోయిందండి. కర్రీ వచ్చేసి చక్కగా దగ్గరకు పడిపోయిందండి. ఇప్పుడు ఇంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంకా చూడండి, ఒక ప్లేట్ తీసుకొని రోటీ పెట్టేసుకొని ఇంకా గోరుచిక్కుడుకాయ కర్రీతో అయితే సర్వ్ చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా హెల్దీ అండి, చాలా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ఈ వేలో అయితే ట్రై చేయండి. పల్లీలు అలానే గోరుచిక్కుడుకాయలు ఈ వేలో అయితే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరి గోరుచిక్కుడుకాయ కర్రీ మీకు నచ్చిందండి? ఈ కర్రీ నచ్చినట్లయితే, గోరుచిక్కుడు పల్లీలతో చేసిన ఈ కర్రీ, హెల్దీ అయిన కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి friends. Thank you, thank you for watching friends.